నిశ్చయించుకుంటున్నా వాటిని చేయలేకపోతున్నారు. ఆశించింది దొరకలేకపోతున్నది. దానికి గల మూల కారణాలు ఏమిటి అన్న విషయం చూసినట్లయితే, అది ఎందుకు వారు పొందాలని ప్రయాసపడి పరిగెత్తినా వారి వల్ల ఏం కావడం లేదు. మరియు అదేవిధంగా ఎంత ప్రయాసపడినా వారికి ఏమి దొరకడం లేదు. ఏం కారణము అన్న విషయం చూసినట్లయితే గలతీ పత్రిక ఐదవ అధ్యాయంలో శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అంటున్నారు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది మరియు దేవునికి లోబడదు, ఏమాత్రం లోబడనేరదు. శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఈ శరీరానుసారుగా మనిషి ఈరోజు జీవిస్తున్నాడు. దేవునికి విరోధంగా, దేవునికి లోబడకుండా, దేవునికి ఇష్టం లేని పనులన్నీ చేస్తున్నారు. ఒక మాటలో దేవునికి స్థలం ఇవ్వడం లేదు. అదేవిధంగా లోకముతో స్నేహం చేస్తున్నాడు. లోకంలో ఉన్న వాటిని ఆశిస్తూ, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తూ, లోకముతో స్నేహం చేస్తూ దేవునికి శత్రువు అయిపోయాడు. అందు కారణంగా ఈరోజు మనిషికి సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమై ఉన్నది. అనగా ఆ శిక్ష ఏమిటంటే, ఏమి చేయాలని నిశ్చయించుకుంటున్నా వాటిని చేయలేకపోతూ ఉన్నాడు. కనుకనే ఈరోజు ఎంతోమంది దేవుణ్ణి విశ్వాసంతో వెంబడించకుండా క్రియల మూలంగా వెంబడిస్తున్నారు. అంటే మేము చేయగలము, నాకు అనుభవం ఉంది, నాకు టాలెంట్లు ఉన్నాయి, నాకు దాని మీద అవగాహన ఉండాది, ఎక్స్పీరియన్స్ ఉండాది, నేను ఏదైనా చేయగలనని వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడుతూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి వెనకాల వారికి ఉన్న టాలెంట్ బట్టి కావచ్చు, ఏది బట్టి కానీ మేము చేయగలము అన్న దాంట్లో ఉండిపోతున్నారు. కావుననే ఏమి చేయాలనుకున్నా వాటిని చేయలేకపోతున్నారు. ఎందువల్ల అంటే వారి కుటుంబాలలో దేవుడు అడ్డురాయిలు, అడ్డు బండలు సీయోనులో స్థాపించినారు. వారు అడ్డురాయి తగిలి తొట్రు పడుతున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు. దాని విషయంలో దొరకలేదని ఏం చేస్తున్నారంటే దిగులు పడుతూ వ్యసనంతో నిరుత్సాహంతో ఉన్నారు. దేవుడు కరుణిస్తేనే ఏదైనా మనం జరుగుతుంది, దేవుడు మన మీద జాలి పడితేనే ఏదైనా జరుగుతుంది అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి. దయచేసి ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటే మనము దేవునిలో ముందుకు సాగడానికి మన మీద మనం ఆధారపడకుండా దేవుని శక్తి మీద, ఆయన కృప మీద ఆధారపడుటకు అవకాశం ఉంటుంది. ఆమేన్.